అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ ట్వంటీ విందాం. చాణక్య శ్రావ్యతో మాట్లాడుతూ, వాడు నువ్వు కలిసి అసలు ఏం ప్లాన్ చేశారు బంగారం? నేనే రావణ్ణని తెలిసినా, నేను నీ వైపు చూస్తున్న చూపులు నీకు ఇబ్బంది కలిగిస్తున్నా కూడా నా సైట్ నుంచి తప్పించుకోకుండా అలానే ఉంటున్నావు. ఇప్పుడు నేను నీ చెయ్యి పట్టుకున్నా కూడా అరవకుండా సైలెంట్గా ఉండిపోయావు. అసలు నీ ఉద్దేశం ఏంటి అని అడిగాడు చాణక్య. అందుకు శ్రావి మాట్లాడుతూ, ఇకపై నీకు భయపడకుండా అవసరమైతే లేక కుదిరితే నేను చంపేయాలనుకోవడమే నా ఉద్దేశం అంది కోపంగా. నువ్వా నన్ను చంపడమా? నెవ్వర్, అది జరగదు బంగారం. అన్ని యుద్ధ విద్యలు తెలిసినప్పుడే నన్నేం చేయలేక ఏడుస్తూ ఉన్నావు. ఇప్పుడేం చేస్తావు నన్ను? అది జరిగినప్పుడు చూద్దాంలే బంగారం. అవును, నా స్పర్శతోనే నీకు మన గతం గుర్తొచ్చిందంట కదా. పోనీలే, ఎందులోనూ మనల్ని కలపనా దేవుడు ఈ విషయంలోనైనా కలిపాడు. అందుకేనా ఆ రోజు నన్ను అంత గట్టిగా హక్ చేసుకున్నావు? అబ్బబ్బా, ఆ రోజు ఎంత గట్టిగా హక్ చేసుకున్నావు బంగారం. అప్పుడు నువ్వు చేసుకున్న హక్ వల్ల ఇప్పటికీ కూడా నాకు నిద్ర పడితే ఒట్టు. అంత కిక్కిచ్చింది బంగారం నీ హగ్. నీకు నువ్వుగా ఇచ్చిన హగ్గేమో. అప్పుడు నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఆ రోజు అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ రోజే నిన్ను అంటూ ఆమెను పైనుంచి కిందకు చూస్తూ, అసలు ఆ రోజు నేను నిన్న ఫీల్తో హక్ చేసుకోలేదు బంగారం. నా ప్రేమనంతా ఆ హగ్లో నింపి నేను మనస్ఫూర్తిగా హక్ చేసుకున్నాను. అది నీకు కూడా తెలిసే ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పనా బంగారం? ముందు నేను నిన్ను హక్ చేసుకున్నప్పుడు కలగని ఫీలింగ్ నీకు నువ్వుగా నన్నంత గట్టిగా హక్ చేసుకోవడంతో నాలో నీపై ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా తన్నుకొచ్చేసాయి. నీ ఒక్క హగ్గే ఇన్ని రోజులు నా నిద్రను చెడగొట్టేసిందంటే, నీకు నువ్వుగా నాకు పూర్తిగా సమర్పించుకుంటే అప్పుడు అని ఆగి, ఇక స్వర్గమే అని వంకరగా నవ్వి, అందుకే నాకు మన గతం గుర్తొచ్చిన వెంటనే తొందరపడి నేను ఎత్తుకుపోకుండా ఇన్ని రోజులు ఆగింది. ఎందుకంటే ముందుగా హర్షగాడిపై నీకున్న ప్రేమను చంపేసి అంటూ ఆగి, అది జరగని పనని నాకు తెలుసు, కానీ ఏదో నా ప్రయత్నం నేను చేయాలి కాబట్టి మీ ఇద్దరి జాతకంలో ఎడబాటున్న సమయంలో మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మీ ఇద్దరిని విడదీసేసి తర్వాత నా ప్రేమను నీకు చూపించి నీకు నువ్వుగా నా దగ్గరకు వచ్చేలా చేసుకోవాలనుకున్నాను. బట్ my bad luck బంగారం, నేను అనుకున్నది ఏం జరగలేదు. అప్పుడు జరగకపోతే ఏమి, ఈ మహాకార్యం అయిపోయాక అంటూ ఉంటే ఇప్పటి వరకు అతని మాటలకు ఇబ్బందిగా కలిగిన శ్రావ్య అతను తన మూడో వరం గురించి చెప్పబోతున్నాడని తెలిసి ఒక్కసారిగా యాక్టివ్ అయి తనలోని ఆతృతను అతి కష్టంగా అదుపు చేసుకుంటూ అతను ఏం చెప్తాడా అని అతని వైపు చూస్తోంది.
చాణక్య మాట్లాడుతూ, మీరా మహాకార్యం పూర్తి చేసేసిన వెంటనే మన దారికి అడ్డుగా ఉన్న హర్షగాడు పోవడం, తరువాత మీరు చేసిన పూజకు బహుమానంగా దక్కబోయే అమృతాన్ని మనమిద్దరం కలిసి సేవించి మనం అమరులవ్వడం, యుగయుగాలు మనమిద్దరం యవ్వనంలోనే ఉంటూ ఒకరిపై ఒకరం ప్రేమ చూపించుకుంటూ ఆనందంగా జీవించడం, ఇదే జరగబోతోంది. ఖచ్చితంగా జరుగుతుంది కూడా అన్నాడు చాణక్య. అందుకు శ్రావ్య మాట్లాడుతూ, నేను నిన్ను ప్రేమిస్తానని, నీతో కలిసి జీవిస్తానని ఎలా అనుకుంటున్నావు? ఒకవేళ ఆయన నువ్వు చంపించేసినా సరే ముందు జన్మలోలానే ఇప్పుడు కూడా నేను చచ్చిపోతా, కానీ నీకు మాత్రం నేను అస్సలు దక్కను అంది కోపంగా. చంపేదే నువ్వైతే, నీ చేతులతో నువ్వని చంపించేలా చేసేదే నేనైతే, అప్పుడు నువ్వు నా వైపు తిరగకుండా ఎలా ఉంటావు బంగారం అని. ఈ మహాకార్యం జరిగితేనే నేను ఆ శివయ్యను కోరిన మూడవరం నెరవేరుతుంది. అందుకే ఇప్పటి వరకు వాడిని ఏం చేయకుండా, నిన్నెత్తుకుపోకుండా నువ్వు నా ప్రేమను ఫీల్ అయ్యేలా చేశాను. మనం ఎత్తిన మూడు జన్మల్లో నువ్వు ఫీల్ అయిన నా ప్రేమే నిన్ను నా దగ్గరకు చేరుస్తుందనడంతో శ్రావ్య కోపంగా చిరాగ్గా, నేను నీ ప్రేమను ఫీల్ అవ్వడం ఏంటి? ఒప్పుకుంటాను, గత జన్మలో నేను నీ ప్రేమను ఫీల్ అయ్యాను, అండ్ అంతకుముందు జన్మలో కూడా ఫీల్ అయ్యే ఉంటానేమో, కానీ బట్ ఈ జన్మలో నువ్వు రావడం అని నాకు తెలిసిందే మొన్న. అలాంటప్పుడు ఈ జన్మలో నేనెప్పుడు నీ ప్రేమను ఫీల్ అయ్యాను అంది శ్రావ్య. ఆమె మాటలకు చాణక్య సమాధానం చెప్పకుండా చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి, గుడ్ నైట్ బంగారం, వెళ్ళి పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అని చెప్పి ఆమె చెయ్యి వదిలేసి అతను వెళ్ళిపోయాడు. అతని మాటలకు కన్ఫ్యూజ్ అవుతూనే తన రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రావ్య. తను వెళ్ళేటప్పటికీ అక్కడే బెడ్పై కూర్చునున్న శ్వేతను చూసి, అక్కా నువ్వేంటిక్కడ అని అడిగింది ఆమె పక్కకు వెళ్ళి కూర్చుంటూ. శ్వేత ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, నాకు నిజం ఎందుకు చెప్పలేదు శ్రావ్య అని అడిగింది. అందుకు శ్రావ్య, ఏం నిజం అక్క అని అడిగింది అయోమయంగా. ఇక దాచాలని చూడకు శ్రావ్య, నేను నీ సొంత అక్కను కదా, నా చెల్లికి ఏమైనా కష్టం వచ్చినా లేక తనకి చిన్న బాధ కలిగినా కూడా నాకు తెలిసిపోతుంది కదా అని ఆగి, ఆ చాణక్యనే రావణ్ కదా అని అడిగింది శ్వేత. ఆ మాటకు శ్రావ్య షాక్ అయి శ్వేత వైపు చూస్తూ, అక్క అది అంటుంటే, చెప్పాగా శ్రావ్య, ఇక నా దగ్గర దాచాలని చూడకు, ఎందుకంటే నేనే నా కళ్ళారా చూశాను, విన్నాను కూడా అంది జరిగింది గుర్తు చేసుకుంటూ. అందరూ నిద్రపోవడానికి వెళ్ళిపోయినప్పుడు శ్వేత కూడా తన రూమ్లోకి వెళ్తూ, హర్ష లేడు కాబట్టి ఈరోజు తన చెల్లితో కలిసి పడుకోవాలనుకుని తన రూమ్లోకి వెళ్ళబోయేది కాస్త శ్రావ్య రూమ్లోకి వెళ్ళిపోయింది శ్వేత. ఇంతలో ఆమె వెనకే వచ్చిన శ్రావ్య కూడా తన రూమ్లోకి వెళ్ళబోతుంటే చాణక్య ఆమె చేయి పట్టి లాగి ఆమె రూమ్కి వేరే వైపుకున్న గోడకు ఆమెను లాక్ చేసి ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇంతలో శ్రావ్య ఇంకా రాలేదేంటా అని చూస్తున్న శ్వేత రూమ్ బయటకొచ్చి ఆ రూమ్ పక్కనే ఉన్న గోడ దగ్గర మాటలు వినిపించి తన డోర్ దగ్గరే నిలబడి వాళ్ళ మాటలు వింటోంది.
ఇక్కడ చాణక్య మాట్లాడుతూ, నీ హగ్ నాకు చాలా కిక్కిచ్చింది బంగారం అంటూ మాట్లాడుతున్నప్పుడే అక్కడ ఉన్నది చాణక్య శ్రావ్యని అర్థమై అతని మాటల ద్వారా చాణక్య శ్రావ్యను హరాస్ చేస్తున్నాడనుకుని వెంటనే కోపంగా వారు ముందుకు వెళ్ళబోతుంటే అప్పటికే శ్రావ్య వినోద్కి రావద్దని సైగ చేసి ఉండడంతో శ్రావ్య వాళ్లతో పాటు వారికి వేరే వైపు నిలబడిన శ్వేత కూడా వినోద్కి క్లియర్గా కనపడుతుండడంతో వెంటనే వినోద్ శ్వేతకు తగిలేలా అక్కడ ఫ్లవర్ వాజులో ఉన్న ప్లాస్టిక్ పువ్వును తీసుకుని శ్వేత మీదకు విసిరి ఆమె తన వైపు చూడగానే వెళ్ళొద్దు అన్నట్టుగా సైగ చేయడంతో వినోద్ అక్కడే ఉన్నా కూడా చాణక్యనేం అనడం లేదంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండుంటుందనుకుని తను కూడా వెళ్లకుండా అక్కడే నిలబడి వాళ్ళ మాటలు వింటోంది శ్వేత. వారి మాటల ద్వారా అతనే రావణని శ్వేతకు కన్ఫర్మ్ అయింది. తర్వాత చాణక్య శ్రావ్యని వదిలి వెళ్ళిపోగానే శ్వేత ఒక్క ఉదుటలో పక్కనే ఉన్న శ్రావ్య రూంలోకి వెళ్ళిపోయి బెడ్పై కూర్చుని వాళ్ళ గురించి ఆలోచిస్తోంది. ఇంతలో శ్రావ్య అక్కడికి రావడం, శ్వేత ఆమెను ప్రశ్నించడం జరిగింది. శ్వేత ప్రశ్నకు శ్రావ్య, అవునక్క వాడే ఆ రాక్షసు రావణ్ అని ఆ పార్టీ రోజు నుండి ఇప్పటి వరకు జరిగిందంతా చెప్పి, మేము ఆ మూడో వరం ఏంటో తెలుసుకోవడం చాలా అవసరం అక్క, అందుకే వాడు ముందలా తగ్గక తప్పడం లేదు, లేదంటే ఈ పాటికే ఆయన చేతిలో లేని వాడి చావుని నేను నా చేతిలోకి తీసుకుని నా చేతులతో నేనే వాడిని కస్తీరా చంపేసి ఉండేదాన్ని అంది కోపంగా. అందుకు శ్వేత, ఇప్పుడు కాకపోయినా తరువాతైనా నీకు ఆ ఛాన్స్ వస్తుంది చెల్లి, నీతో పాటు నేను కూడా వాడు ఆ మూడో వరం ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, అది కూడా నా వేలో అని. ఇక నువ్వు దాని గురించి ఆలోచించకుండా నీ అక్కతో కాస్త టైం స్పెండ్ చేయి చెల్లమ్మా అంటూ ఆమె డైవర్ట్ చేసి అలా ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న హర్ష తన కంపెనీ ప్రాబ్లం కాస్త సార్ట్అవుట్ అవ్వగానే స్వామీజీ గారిని కలిసి చాణక్య ద్వారా తను తెలుసుకున్న విషయాలన్నీ చెప్పాడు. స్వామీజీ గారు మాట్లాడుతూ, ఆ విషయం చెప్పడానికి నేను పిలిచాను నాయన. మొన్న మీ భార్యాభర్తలు ఇరువురు జాతకం అలానే చాణక్య జాతకం చూసిన నాకు ఒక విషయం తెలిసింది. అదేంటంటే శ్రావ్య జాతకంలో ఆమె అమితంగా ప్రేమించే వారి ప్రాణాలు ఆమె చేతిలో పోతాయనుంది. దాన్ని బట్టి ఆమె అమితంగా ప్రేమించే నీ జాతకం ఆ చాణక్య జాతకం చూడగా మీ ఇద్దరి జాతకాల్లో అర్ధాయుష్య చూపించింది. కానీ ఆమె జాతకంలో ఒక్కరి ప్రాణమే అనుంది. కాబట్టి దాన్ని బట్టి చూడగా మీ ఇద్దరిలో ఒకరి ప్రాణం ఆమె చేతిలో లిఖించబడి ఉంది. అదెవరిదనేది నాకు తెలియడం లేదు. కానీ నా లెక్క ప్రకారం అలానే నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే తన చేతిలో లేని నీ చావును ఆ చాణక్య శ్రావ్య చేతిలో లిఖించబడేలా ఆ పరమశివుడి నుండి వరం పొంది ఉంటాడని నా అనుమానం. అనుమానం అనే కన్నా ఖచ్చితంగా అదే ఆ చాణక్య కోరిన మూడో వరం అని చెప్పొచ్చు అన్నారు స్వామీజీ.
ఇంతలో శ్రావ్య హర్షకు కాల్ చేసి, మీరు గెస్ చేసినట్టుగానే నిన్న నైట్ వాడు నా దగ్గరకు వచ్చి మాట్లాడాడు. అలానే తన మూడో వరం గురించి చెప్తూ వాడు ఏమన్నాడో తెలుసా అండి అంటుంటే, వన్ సెకండ్ బంగారం అంటూ తన చెవి దగ్గరున్న మొబైల్ని తీసి హర్ష స్పీకర్ ఆన్ చేసి, ఇప్పుడు చెప్పు బంగారం అన్నాడు హర్ష. శ్రావ్య మాట్లాడుతూ, వాడు ఏదేదో వాగుతున్నాడండి, నాకు చాలా భయమేస్తోంది. ముందు వాడు ఏమన్నాడంటే మహాకార్యం పూర్తయిన వెంటనే ఆ హర్ష పోతాడని, ఆ తరువాత మీరు పొందిన అమృత కలశాన్ని తాగి మనం అమరులమై లోకమంతమయ్యేంత వరకు ఒకరినొకరు ప్రేమించుకుంటూ జీవిస్తామన్నాడండి. దానికి నేను ఒకవేళ పొరపాటున ఆయన చనిపోయినా కూడా నేను మాత్రం చచ్చినా నిన్ను ప్రేమించనంటే, వాడేమో స్వయంగా నీ చేతులతో వాడిని చంపేదే నువ్వైతే, చంపించేదే నేనైతే, అప్పుడు నువ్వు నన్ను ప్రేమించకుండా ఎలా ఉంటావు అని అన్నాడండి వాడు అంది శ్రావ్య. ఆ మాటలు విన్న హర్ష స్వామీజీ గారు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. హర్ష మాట్లాడుతూ, అలా ఏం జరగదులే బంగారు, నిన్ను భయపెట్టి నిన్ను వీక్ చేయడానికి వాడు అలా అనుంటాడు. సో దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు అంటూ, ఇంకో టూ డేస్లో నేను వచ్చేస్తాను, ఎలానో మహాకార్యానికి ఇంకా వన్ వీకే టైం ఉంది కదా, సో నేను వచ్చేటప్పుడు అన్నయ్య వాళ్ళతో కలిసి స్వామీజీ గారిని, మావయ్య గారిని, మురారి గారి వాళ్ళని, వాణి ఆంటీ వాళ్ళని, అలానే కుదిరితే గౌరీ పెద్దమ్మ వాళ్ళని కూడా తీసుకొచ్చేస్తాను, సరేనా? నువ్వు మాత్రం దాని గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. అలానే నువ్వు ఒంటరిగా తిరగకుండా మీ అక్కతోనే కలిసుండు, సరేనా? ఇక నేను ఉంటాను, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. శ్రావ్య మాటలు విన్న స్వామీజీ గారు, విన్నావు కదా నాయనా, శ్రావ్య మాటలను బట్టి కూడా అదే స్పష్టమవుతోంది. వాడి మూడో వరం శ్రావ్య చేతిలోని చావే ఉండొచ్చు అనడంతో మన చాణక్య తనతో నా మూడో వరం ఏంటో తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవన్న విషయం గుర్తు తెచ్చుకుని అతని మాటల ద్వారా కూడా స్వామీజీ చెప్పిందే నిజమని తనకు అనిపిస్తుంటే హర్షగుండె మెలిపెట్టినట్టుగా అయిపోయింది. హర్షం చూసిన స్వామీజీ గారు, నువ్వేం బాధపడకు నాయనా, మనకి అతను మూడో వరం అదే అని ఖచ్చితంగా తెలియదు కదా, అందుకే ఆ శివయ్య మీద నమ్మకం ఉంచు, అంతా ఆయనే చూసుకుంటారండంతో హర్ష సరేనంత తల ఊపి ఆయన నుంచి సెలవు తీసుకుని బరువెక్కిన గుండెతోనే ఇంటికి వెళ్ళిపోయాడు. హర్ష తనకు అంత సర్ది చెప్పినా కూడా శ్రావ్య మనసు మాత్రం ఏదో కీడు శంకిస్తుంటే పదే పదే ఆ విషయం గురించి ఆలోచిస్తోంది శ్రావ్య. శ్వేత ఆమె పక్కనే ఉంటూ ఆమెను కన్సోల్ చేయడానికి ట్రై చేస్తోంది, అతని మూడో వరం ఖచ్చితంగా అది అయ్యుండదని అంటూ. అయినా కూడా శ్రావ్య అలానే డల్గా ఉండడంతో శ్వేత ఏదో ఆలోచించి టైం చూసి ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తేనే ఆ మూడో వరం ఏంటో అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకునే అవకాశం ఉందనుకుని తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకునే పనిలో ఉంది.
ఆ తరువాత రోజు సాయంత్రం గుడికి వెళ్ళిన పెద్దవాళ్లందరూ తిరిగి రావడానికి ఇంకా గంట టైం ఉందనగా ఇంతలో శ్వేత వినోద్ దగ్గరికి వెళ్ళి కంగారుగా, వినోద్ గారు శ్రావ్య కనపడడం లేదండి, ఇల్లంతా వెతికాను కానీ తను ఎక్కడా కనపడడం లేదు. ఆ చాణక్యగాడు కూడా ఇక్కడే ఉన్నాడు కానీ శ్రావ్య మాత్రం కనపడడం లేదు. మీరు ఒకసారి తను గుడికి వెళ్ళిందేమో చూసొస్తారా? ఎందుకంటే గుళ్ళో ఉన్న వాళ్ళు కాల్స్ చేస్తే కాల్స్ కలవవు కదా. సో అందుకే నేను ఎంత ట్రై చేస్తున్నా కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తున్నాయి అందరి సెల్ ఫోన్స్ అని అనడంతో, అదేంటి నేను చూసినప్పుడు తను ఇందాక తన రూమ్లోకి వెళ్ళింది కదా, మళ్ళీ బయటకు రాలేదు. తను ఒకవేళ బయటకు వెళ్తే నేను హాల్లోనే ఉన్నాను, నాకు కనపడకుండా అయితే వెళ్ళలేదు కదా అన్నాడు వినోద్. అందుకు శ్వేత మాట్లాడుతూ, ఏమోనండి తను వెళ్ళేటప్పుడు మీరు గమనించి ఉండరు, నేనంతా చూసే వస్తున్నాను, కావాలంటే ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి, తను తన రూమ్లో లేదు అంది శ్వేత. సర్లే నేను గుడికి వెళ్ళి చూసేస్తాను, ఈ లోపల తను కానీ వస్తే నాకు జస్ట్ మెసేజ్ చేయి చాలు అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్తూ గార్డెన్లో ఫోన్ మాట్లాడుతున్న చాణక్య వైపు అనుమానంగా చూసుకుంటూనే బయటకు వెళ్ళిపోయాడు వినోద్. కానీ చాణక్య అదేం గమనించుకోకుండా తన పిఏ రిచర్డ్తో మొబైల్లో ఆఫీస్కి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నాడు. కొంతసేపటికి శ్రావ్య కాఫీతో అక్కడికి వచ్చి అతని వెనక నిలబడి భయం భయంగా అక్కడే దాక్కున్న శ్వేత వైపు చూస్తోంది. శ్వేత శ్రావ్యను చూసి, ఏం కాదు నేనున్నాను కదా, ధైర్యంగా నేను చెప్పింది చేయంటూ ఆమెకు సైగ చేస్తోంది. దాంతో శ్రావ్య సరేనని గట్టిగా ఊపిరి తీసుకుని అతని ముందుకు వెళ్ళి కాఫీ అంటూ ట్రేన్ అతని ముందుకు పెట్టింది. అది చూసిన చాణక్య షాక్తో కాల్ కట్ చేసి శ్రావ్య వైపు చూస్తూ, బంగారం నేను చూస్తుంది నిజమా లేక కలా అని అడిగాడు. అందుకు శ్రావ్య కోపంగా, బంగారం గింగారం అన్నావంటే మూతిపళ్ళు రాలగొడతాను, నన్ను అలా పిలిచే వన్ అండ్ ఓన్లీ రైట్స్ కాదు కాదు పేటెంట్ రైట్స్ నా మొగుడుకు మాత్రమే ఉన్నాయి అంది కోపంగా. అవుతాను బంగారం, తొందరలోనే నేను నీకు మొగుడిని అవుతాను, కానీ ముందుదేంటో చెప్పు అని అడిగాడు చాణక్య. ఏ కళ్ళు కనిపించడం లేదా? కాఫీ అంది శ్రావ్య. అది కనిపిస్తుందిలే బంగారం, కానీ నాకు నువ్వు తీసుకురావడం ఏంటా అని అంటూ ఉంటే, ఏ ఇంతకుముందు కూడా చాణక్య గారు అంటూ నేనే నీకు తీసుకొచ్చి ఇచ్చేదాన్ని కదా అంది ముఖం చిరాగ్గా పెట్టుకుని శ్రావ్య. తెచ్చేదాని వేలే బంగారం, కానీ అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా అన్నాడు ఆమెను కింద నుంచి పైకి చూసి నవ్వుతూ. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నేను ఒక్కలానే ఉన్నాను, నేను నాలానే ఉంటాను, అంతేకాని పరిస్థితికి తగ్గట్లు నా అలవాట్లు నేను మార్చుకోను. సో తాగితే తాగు, లేదంటే నీ కర్మ అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, వెయిట్ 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 బంగారం అంటూ చాణక్య శ్రావ్యను ఆపి ఆమె చేతిలోని కాఫీ తీసుకుని ఆ కాఫీ వాసన పీల్చుకుని తాగబోతుండగా ఇంతలో తన మొబైల్కి ఏదో నోటిఫికేషన్ రావడంతో ఆ మెసేజ్ చూసిన చాణక్య నవ్వుతూ శ్రావ్యతో, ఏంటి బంగారం ఇలా కేరింగ్ చూపిస్తూ నన్ను చంపేయాలని ప్లాన్ చేసి ఇందులో విషం కలుపుకుని తీసుకొచ్చావా ఏంటి అని అడగడంతో, దెబ్బకి శ్రావ్యకి గుండాగినంత పనైంది అతని నిజం తెలిసిపోయిందని. ఇప్పుడు ఏం చేస్తాడోనన్న భయంతో. ఇంతలో శ్వేత మెల్లిగా చాణక్య వెనక్కొచ్చి అతని మెడపై ఏదో ఇంజెక్షన్ పొడవబోతుంటే రెప్పపాటులో చాణక్య ఆమె చేతిని పట్టుకుని గట్టిగా ఆమె చేతిని అలా పొంగిపోయేలా నలిపేస్తూ కోపంగా ఆమెను ముందుకు లాగి, నాకు ముందే తెలిసే ఇది ఖచ్చితంగా నీ డాక్టర్ బుర్ర వేసిన ప్లానే అని అంటూ తన ఇంకో చేతిలో ఉన్న కప్ని వదిలేసి శ్వేత పీక పట్టుకుని ఆమెను గాలిలో పైకి లేపి ఆమె పీక పిసికేస్తున్నాడు చాణక్య. అది చూసిన శ్రావ్య చాణక్యను గట్టిగట్టిగా కొడుతూ, రే తన్నొదులు అంటూ భయంతో అరుస్తూ ఏడుస్తూ ఉంటే ఇంతలో వేరే వైపు నుంచి వచ్చిన వినోద్ అక్కడే కింద పడున్న ఇంజెక్షన్ తీసుకుని రెప్పపాటులో చాణక్య మెడపై ఇంజెక్ట్ చేసేశాడు. దానితో చాణక్య ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోయాడు. వెంటనే శ్రావ్య శ్వేతను హక్ చేసుకుని, అక్కా అక్కా నువ్వు బాగానే ఉన్నావా అంటూ ఆమెను హక్ చేసుకుని అడిగింది భయంగా. ఇంతలో వినోద్ కోపంగా, ఛ శ్వేతగారు మీరు కూడా ఏంటండి శ్రావ్యలా తయారయ్యారు? అది కూడా ఒక సైంటిస్ట్ అయ్యుండి మీ తెలివితేటలన్నీ ఎక్కడికి ఎగిరిపోయాయి అసలు? మీరు నాకు ఈ ప్లాన్ గురించి చెప్పగానే ఆ చాణక్య ఎంత డేంజర్గాడో తెలిసే ఇలాంటి పిచ్చి పనులు ఏం చెయ్యకండి అని చెప్పాను. అయినా కూడా మీరిద్దరూ నా మాట వినకుండా నన్ను ఇలా డైవర్ట్ చేసి మీ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసేశారు. నాకు అప్పటికే డౌట్ కొట్టింది. శ్రావ్య వెళ్ళడం నేను చూడకపోయినా బయట గార్డెన్లో ఉన్న ఆ చాణక్యగాడైనా చూసుండాలి కదా. వాడు చూస్తే శ్రావ్య ఒంటరిగా దొరికిందని తను వెనక వెళ్లకుండా గార్డెన్లో తన పియ్యతో ముచ్చట్లు ఎందుకు చెప్పుకుంటాడు అని. అందుకే డౌట్ రాగానే వెంటనే నేను వెనక్కి వచ్చాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు వాడి చేతిలో మీకు శ్రద్ధాంజలి పడిపోయి ఉండేది అన్నాడు వినోద్ కోపంగా. ఇంతలో Shravya, I'm sorry Vinod, actually నువ్వు వద్దని చెప్పగానే తను కూడా వద్దని చెప్పింది. బట్ నేనే వినకుండా దీని ద్వారా ఖచ్చితంగా వాడు మూడో వరం ఏంటో తెలిసిపోయే ఛాన్స్ ఉందని, ఆ ఛాన్స్ని ఎందుకు మిస్ చేసుకోవడం అనుకుని అక్క వద్దంటున్నా కూడా తను నేనే బ్రతిమాలాను. అందుకే అక్క ఒప్పుకుని ఇలా చేసింది. అంతేకాని ఇందులో తను తప్పేం లేదు అంది అపాలజిస్ట్గా. దానితో వినోద్, సర్లే ఇక వదిలేయండి, ఇప్పుడు ఎలానో వాడికి అది ఇంజెక్ట్ చేసేసాం కాబట్టి తర్వాత ఏం చేయాలో చూద్దామని చెప్పి అతను నా మహల్ వెనుకున్న గదిలోకి తీసుకెళ్ళి మెల్లిగా అతనికి మెలకువ రప్పిస్తున్నారు. అక్క ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది కదా అని శ్రావ్య అడగడంతో, ఖచ్చితంగా శ్రావ్య, వాడికి మనం ఇచ్చింది ట్రూత్ సీరం, వాడు ఆ కాఫీలో కలిపింది తాగుంటే దాని రిజల్ట్ ఎక్కువ కనబడి ఉండేది కాదేమో, కానీ ఇప్పుడు వినోద్ గారు వాడి మెడకు డైరెక్ట్గా ఇంజెక్ట్ చేశారు కదా, సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తుంది అంటూ శ్వేత మెల్లిగా అతనికి మెలకువ రప్పించి కొంచెం మత్తులో ఉన్న అతనితో ఆ మూడో వరం ఏంటో అనే నిజం రాబట్టడం కోసం శ్రావ్య ద్వారా ఆ జన్మలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అతను గుర్తు చేస్తూ, నువ్వు ఫణీంద్రని చంపేసి తర్వాత సౌదామిని కూడా అతనితో కలిసి చనిపోయాక వారిద్దరూ మరుజన్మ ఎత్తబోతున్నారని తెలిసి నువ్వు కూడా వారితో కలిసి మరుజన్మ ఎత్తడానికి ఆ శివయ్య ఘోర తపస్సు చేసి ఆయన్ని మెప్పించుకుని ఆయన మూడు వరాలు కోరావు కదా, అవేంటి అని అడిగింది శ్వేత.
దానితో శ్రావ్య వినోద్లు అలర్ట్ అయి అతను ఏం చెప్తాడా అని ఆతృతగా అతని వైపే చూస్తున్నారు. చాణక్య మాట్లాడుతూ యాజ్ it is అందరికీ తెలిసిన రెండు వరాల గురించి చెప్పి, నా మూడో వరం ఏంటంటే నా మూడో వరం నా మూడో వరం ఏంటంటే అని నాంచుతున్నాడు. దానితో శ్రావ్య కోపం వచ్చి, రే ఎంతసేపురా నా మూడో వరం నా మూడో వరం అంటే సాగదీస్తావు, అదేంటో త్వరగా చెప్పురా బాబు, ఇక్కడ నా నరాలు కట్టయిపోతున్నాయి అంది అతన్ని పట్టుకుని ఊపేస్తూ. నా మూడో వరం ఏంటంటే నా బంగారం ఆ హర్షగాడిని అంటూ చాణక్య మళ్ళీ నాంచుతూ ఉండడంతో శ్రావ్య కోపంగా, ఎవడ్రా నీకు బంగారం అంటూ అతని చెంప మీద కొట్టి శ్వేతతో, అక్క ఏంటి వీడు ఇప్పటి వరకు అన్నీ బాగానే చెప్పి ఈ మూడో వరం దగ్గరకు వచ్చేటప్పటికి ల్యాక్ చేస్తున్నాడు, కొంపతీసి వీడు నటిస్తున్నాడంటావా అని అడిగింది అనుమానంగా. అందుకు శ్వేత, లేదు శ్రావ్య, వాడేం నటించడం లేదు, వాడు నటిస్తే నాకు తెలిసిపోతుంది. చూడు చెల్లి, మనం ఏ విషయాన్ని అయితే ఎవరికీ తెలియకుండా దాచాలని చూస్తామో, ఏ విషయం మనల్ని ఎక్కువగా బాధిస్తుందో, ఏ విషయాన్ని మనం మర్చిపోవాలని అనుకుంటామో అలాంటి విషయాన్ని అడిగితే మన మైండ్ త్వరగా రెస్పాండ్ అవ్వదు. బట్ ఒకవేళ రెస్పాండ్ అయినా కూడా మనం ముందే అది ఎవరికీ తెలియకూడదని మన మైండ్లో రిజిస్టర్ చేసుకుని ఉంటాం కాబట్టి అది మన నుండి త్వరగా బయటకు రాదు. బట్ ఎంత ల్యాగ్ అయినా కూడా ఆ విషయం మాత్రం ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుందని చెప్పి చాణక్యను రెండు మూడు సార్లు అదే ప్రశ్నను కొంచెం ప్రెజర్ చేస్తూ అడగడంతో చాణక్య మళ్ళీ, నా మూడో వరం ఏంటంటే మహాకార్యం పూర్తయిన వెంటనే నా బంగారం హర్షగాణ్ణి. మరి చాణక్య ఏం చెప్పబోయాడు? చాణక్య మూడో వరం ఏంటనేది వీళ్ళకి తెలిసిందా లేదా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.